హలో అండి, welcome back to our channel Colours of Life. So Dasara festive collection కొత్తగా చూడాలి అంటే ఈ రోజు అసలు అంటే ఆ కోరిక ఫుల్ఫిల్ అయిందనమాట. ఒకసారి ఇక్కడ చూడండి, సుమాంజలి సిల్క్స్లో అయితే ఉన్నానండి. దసరా స్టాక్ వచ్చేసింది. ఇంకా మీకు వెంటనే వీడియో చెయ్యాలి అనిపించేసింది అనమాట. వీడియో అయితే స్టార్ట్ చేసేసాము. ఫుల్ లేటెస్ట్ క్యాటలాగ్స్ ఉన్నాయి, ఇంకా బయట చూడనటువంటి డిజైన్స్ ఉన్నాయన్నమాట. అన్నిటికన్నా హ్యాపీ అనిపించే విషయం ఏంటంటే వీటిపైన కూడా ఆఫర్ ఇస్తారంట సుమాంజలి సిల్క్స్ వాళ్ళు. సో ఆఫర్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. Four five, three five, five thousand five hundred అలా ఉండేటువంటి క్యాటలాగ్ వెరైటీస్ అనమాట. సో అవన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తారంట. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి.
Hi madam.
Hello అండి.
Hello madam. Hello అండి, అందరికీ నమస్తే. మన షాప్ అయితే తెలుసు కదా, సుమాంజలి సిల్క్స్ పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine, two shops అయితే ఉంటాయండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ ఒకటి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి దసరాకు వచ్చిన స్టాక్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మనకి ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ మేడం. మనం పోయిన టూ త్రీ వీడియోస్ కూడా మనం ఆఫర్ కూడా చేసాం కదా, అవి ఏంటంటే మనకి వన్ టూ పీసెస్ ఉన్నాయి, అవి ఆఫర్లో ఇచ్చాను. అట్లాగే మనకి ఇప్పుడు దసరాకి వచ్చిన స్టాక్లో కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి maximum four thousand five hundred, five thousand five hundred sale చేస్తున్నారు మార్కెట్లో. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు ఆన్లైన్లో వీలైతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్కి దగ్గర ఉంటే స్టోర్కి విజిట్ కండి. స్టోర్కి విజిట్ అవుతే మీరు ఇంకా చాలా చూసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవి ఏంటంటే చూపించే అన్ని కూడా ఆన్లైన్లో మన దగ్గర స్టాక్ ఇవి ఉంది, అవైలబుల్ ఉందని చూపించడానికి మాత్రమే, చెప్పడానికి మాత్రమే.
చెప్పడానికి మాత్రమే.
మీరు స్టోర్కి వస్తే మీరు దీనికి ఇంకా రెట్టింపు స్టాక్ అయితే చూసుకోవచ్చు అనమాట.
ఓకే,
స్టోర్కి వస్తే ఎక్కువ చూసుకోవచ్చు. మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. మ్యాక్సిమం స్టోర్కి వచ్చే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఇవే కాకుండా మన దగ్గర పట్టు కూడా ఉంటుందండి. పట్టు కలెక్షన్ కూడా మనకి త్రీ థౌసండ్ నుంచి మనకి అప్ టు మనకి ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది.
పట్టు.
చాలా మంచి కలెక్షన్ అయితే వస్తుందండి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి.
ఓకే,
విజిట్ అవుతే ఇంకా మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి వచ్చే ప్రయత్నం మాత్రం చేసేయండి. ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి రామాంగో, ప్యూర్ రామాంగో.
సో
ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి.
ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్, చాలా మనకి అంతా కూడా లేటెస్ట్ మేడం. ఇవన్నీ కూడా మనకి దసరాకు వచ్చిన స్టాక్, ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇది మార్కెట్లో అయితే మనకి maximum five thousand five hundred, మనకి లీస్ట్ టు లీస్ట్ వచ్చేసి మనకి four thousand five hundred sale చేస్తున్నారు.
ఓకే,
మనం కూడా ఈ స్టాక్ల మీద కూడా మనం ఆఫర్ అనేది ఇస్తున్నాను. మనం పోయిన టూ త్రీ వీడియోస్ కూడా చేసాం కదా, ఎందుకంటే మన కస్టమర్స్ కూడా అందరు కూడా షాప్కి అలవాటు పడి ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా మనకి ఆఫర్లోనే ఇస్తున్నాను, చూసుకోవచ్చు. Just only two thousand five hundred madam.
అసలు నేనైతే నమ్మలేదండి, షాక్ అయిపోయినా. ఏంటి ఈ ప్రైస్ ఇస్తున్నారు, ఎంత డిస్కౌంట్ ఇచ్చినా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారేమో అనుకున్నాను. కాదట, ఇవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. చాలా ఉన్నాయి డిజైన్స్. ఇక కొంచెం ఫాస్ట్గా చూపించాలి మీకు అని చెప్పేసి ఇట్లా కొంచెం నించునే చూపిస్తున్నాము. కలర్ చార్ట్ చాలా ఉంది. ప్రతి డిజైన్కి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి.
Two five.
Two five మళ్ళీ కూడా షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ మేడం. మీరు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళీ దీంట్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇది ఇది ఎంత బాగుంది చూడండి అసలు. మనకి ఆరెంజ్కి ఇట్లా పర్పుల్ గ్యాప్ బార్డర్లో చాలా బాగుంది.
పర్పుల్.
మీకు ఇది చూపిస్తాను. ఇదేంటంటే మనకి ఓన్లీ క్యాటలాగ్ మేడం. దీంట్లో మనకి టెన్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఆహా, ఓహో అలా వచ్చిందా?
కొన్ని ఏంటంటే సెట్ వైజ్ వచ్చాయి, మాక్సిమం సెట్ వైజ్ వచ్చాయి మేడం.
ఆహా.
చూడండి ఎంత బాగుంది.
అంటే ఇది ఇప్పుడు ఎన్ని పీసెస్ కావాలని తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇది కూడా మనకి టూ ఫైవ్లోనే వస్తుంది. మార్కెట్లో అయితే ఈజీగా మనకి five thousand five hundred sale చేస్తాం మేడం.
బార్డర్ ఎక్సలెంట్ అండి,
బార్డర్లో కూడా మనకి మీనాకారి బార్డర్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది
ఎక్సలెంట్ ఉంది. బాగుంది. ఇప్పుడు ఇందులో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. అంటే ఇది చూస్తే ఒకసారి ఇట్లా వేసుకుంటే బాగుండు అనిపిస్తుంది, చూద్దాం అట్లా అని చెప్పేసి.
చూడండి.
ఇదండి మనకి చీర two thousand five hundred free shipping ఇస్తారు.
Two thousand five hundred free shipping madam, free shipping.
సో దీని తర్వాత
పళ్ళు కూడా చాలా బాగుంది మేడం. ఒక్కసారి పళ్ళు చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ గ్రాండ్గా ఉన్నాయి.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది, బూటా బ్లౌజ్ కాంట్రాస్ట్లో. Only two thousand five hundred.
ఇంకెన్ని పీసెస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి, అట్లా అనమాట. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇవి కూడా ఆరెంజ్లో అదే అనుకుంటా.
ఇది కూడా సేమ్ మేడం, క్యాట్లాగ్లోనే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మనకి ఆరెంజ్కి ఇది లావెండర్ కాంబినేషన్లో వస్తుంది.
ఇది
ఇంతకుముందు చూపించింది ఏంటంటే మనకి డార్క్ పర్పుల్ షేడ్ ఉంది కదా, ఇది మనకు వచ్చేసి లైట్ లావెండర్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
అంటే సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఎక్కువ సేల్ అవుతాయి కదండి, ట్రెండింగ్ కదా. ఆరెంజ్కి లావెండర్ తీసుకొని సూపర్ హైలైట్ చేశారు అసలు. బ్లౌజ్ ఒకసారి.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బూటా వస్తుంది మేడం, కాంట్రాస్ట్ బేస్లో బూటా వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది. ఇది కూడా జస్ట్ మనకి only two thousand five hundred free shipping ఉంటుంది.
ఓకే
మీకు దీంట్లో ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ ఉన్నాయి.
ఓకే
మాక్సిమం ఏంటంటే ఇటు సెట్ వైజ్లోనే ఉంటాయి మేడం, చూసుకోవచ్చు. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. అసలు స్టోర్కి వచ్చేసండి, స్టోర్కి వస్తే మీకు జస్ట్ నేను ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది చూడండి.
కలర్ హైలైట్ చేశారు. రెడ్కి లైట్ పింక్, బేబీ పింక్ తీసుకున్నారు. ఒక్కసారి టర్న్ చేస్తే పళ్ళు బ్లౌజ్ కూడా చూడొచ్చు.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా రిచ్గా వచ్చింది పళ్ళు కూడా, కూడా ఫ్లవర్ డిజైన్తో. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. మనకి దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
దసరా ఆఫర్ అండి.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్నీ కూడా చాలా సూపర్ కలర్స్ వచ్చేసి అన్నీ కూడా.
కొన్ని కలర్స్ అయితే మల్టిపుల్స్ కూడా ఉన్నాయి.
మనకి టూ త్రీ సెట్స్ వచ్చాయి మేడం. ఇప్పుడు ఈ డిజైన్కి మనకి ఈ ఒక ట్వంటీ పీసెస్ వరకు వచ్చాయి అనమాట దీంట్లో.
అదే ఈ కలర్ కావాలన్నా డబుల్ త్రిబుల్ అట్లా కూడా ఉన్నాయి.
కొన్ని కలర్స్ ఏంటంటే డబుల్ కూడా తెప్పించాను చూడండి,
సేమ్ ఏమైనా two thousand five hundred rupees double వచ్చి.
డబుల్ వచ్చినట్టు.
సో అట్లా అనమాట.
ఇది చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా కలర్స్ వస్తాయి. Only two thousand five hundred free shipping. మీరు మ్యాక్సిమం స్టోర్కి వచ్చే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ బాగుంటుందండి. ఇక్కడ చాలా కూడా చూసి తీసుకోవచ్చు.
ఈ కలర్
ఇవే కాకుండా మనకి థౌజండ్, మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ప్రైజెస్ కూడా ఉంటాయండి శారీస్ అనేది.
ఇంకొక డిజైన్ చూద్దామండి ఇప్పుడు.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
వైన్ కలర్, దానికి ఏంటి పింక్లో కొంచెం డిఫరెంట్ షేడ్ తీసుకున్నారండి. ఆనియన్ పింక్ అంటాం కదా, ఆ షేడ్ తీసుకున్నారు. చూడండి ఎలా ఉందో అసలు.
పళ్ళు కూడా మనకి డిజైనర్ పళ్ళు చూడండి, ఎంత చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు పళ్ళు మాత్రం. పళ్ళు
అసలు రీసేల్ చేసే వాళ్ళు వెళ్ళి మంచిగా ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా మీకు ఇప్పుడు మనం మాక్సిమం ఇచ్చేది price two thousand five hundred కదా మేడం, మీకు ఫోర్ ఫైవ్ ఈజీగా సేల్ అవుతుంది మేడం. మ్యాక్సిమం లీస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. మనకి ఒక శారీ మీద కూడా మీకు థౌసండ్ రూపీస్ అనేది ఈజీగా ప్రాఫిట్ వస్తుంది.
యా, అవును, అలా కూడా సేల్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి చూడండి, ఇవన్నీ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
సో చూసారు కదా కలర్ కాంబినేషన్స్ కూడా దసరా కదా, కొత్తగా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ట్రై చేశారనమాట. ఇంకేదైనా two thousand five hundred రూపీస్లో మనం తీసేసుకోవచ్చు.
Two thousand five hundred free shipping madam.
ఇంకొక డిజైన్ చూద్దామండి ఇప్పుడు.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి మీనాకార్ స్టైల్ వస్తుందండి చూడండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఇదైతే మాక్సిమం మనకి five thousand five hundred sale చేస్తారండి. జస్ట్ ఏంటంటే మీకు only two thousand five hundred అంతే. శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది.
ఇదైతే చూస్తే మనకి అదే రామాయంగో పట్టులో డిజైన్స్ ఉంటాయి కదా, అట్లాగే గుర్తుకొస్తున్నాయి. సేమ్ అదే థీమ్ అనేది అట్లా తీసుకున్నారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి మీనాకర్ స్టైల్ మేడం. ఇది కూడా జస్ట్ ఓన్లీ మనకి two thousand five hundred free shipping. దీంట్లో ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
నేవీ బ్లూకి ఆరెంజ్ ఇచ్చారు. ఈ కలర్ కూడా చూడండి, అంటే లెమన్ ఎల్లో, దానికి నేవీ బ్లూ అనమాట. ఇవి కలర్స్, ఫోర్ కలర్స్ వచ్చాయి దీనికి.
దీంట్లో ఫోర్ కలర్స్. ఇది చూడండి మేడం, ఇది చాలా హైలైట్ మేడం. ఇది అసలు ఇదైతే మనకి ఫుల్ సేల్ ఉంటుంది చూడు. ఇంతకుముందుకు వచ్చింది, కాకపోతే ఏంటంటే మనకి ఒకటే సెట్ వచ్చింది. జస్ట్ మనకు టూ డేస్లో అయిపోయింది మేడం. ఎయిట్ పీసెస్ వచ్చాయి, టూ డేస్లో అయిపోయింది.
ఓకే.
మళ్ళీ కూడా రీస్టాక్ చేయించాను, ఒక ట్వంటీ పీసెస్ వరకు అయితే వచ్చింది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
అంటే చిన్న బోర్డర్,
చిన్న బార్డర్ మేడం, చిన్న బార్డర్లో
ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇంకా పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా డీసెంట్గా బాగుంటుంది. ఫంక్షన్కి పార్టీ వేర్ లుక్ అండి. ఇంకా ఈ పండగ అంటే అంతే కదా, పార్టీ వేర్గానే
చూడండి. ఈ దసరాకు మాత్రం దుమ్ము లేచిపోవాలి మేడం, అట్లా ఉంది కలెక్షన్ మాత్రం. మెయిన్ ఏంటంటే ప్రైస్ మేడం, అసలు ఈ మార్కెట్లో పీవీటీ మార్కెట్లో దుమ్ము లేచిపోతుంది మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చూడండి.
మీరు ఇచ్చే ప్రైస్ అట్లా ఉంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ మేడం.
ఎవరు అందులోనూ ఇట్లాంటి అంటే క్రీమ్ కలర్ ప్యాటర్న్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు, ట్రెండ్ అయిపోయింది.
అవును, దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోవచ్చు.
రేర్ కలర్స్ అంటే ప్యూర్లో వస్తాయి కదా ఆ కలర్స్, అట్లానే ఉన్నాయి, సేమ్ అట్లాంటి కలర్స్ తీసుకున్నారు.
ఇది మార్కెట్లో అయితే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తారు మేడం.
ఫోర్ ఫైవ్ ఈజీగా సేల్ చేస్తున్నారు. టూ ఫైవ్ ఇదైతే సేమ్ అండి, ఇంకా దింపేశారు మొత్తం.
ఓన్లీ ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్స్ వచ్చాయి అన్ని కూడా. ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసండి. స్టోర్కి వస్తే ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు స్టోర్కి వస్తే మాక్సిమం ఎక్కువ చూసి తీసుకోవచ్చు. మీరు రెండు చీరల ప్లేస్లో మీకు దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ శారీస్ కూడా తీసుకోవచ్చు అండి, అంత బాగున్నాయి. ఇది చూడండి, ఈ వీడియోకి వచ్చేసి మనకి ఇది హైలైట్ మేడం.
అవును.
ఇది మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది, స్మాల్ బార్డర్ ఉంటుంది. డౌన్లో కూడా మనకి అంతా కూడా మీనాకార్ స్టైల్ వచ్చేస్తుంది. అసలు ఎంత బాగుందంటే శారీ చూడండి ఒక్కసారి మీరు.
మంచిగా మీనాకారి కదా, ఆ బార్డర్స్ ఆ డిజైన్ స్టైల్ అదిరిపోయింది చీర అయితే.
ఇది చూడండి, ఇదైతే మార్కెట్లో five thousand five hundred sale చేస్తాను మేడం. ఎందుకంటే మనకి మీనాకార్ వచ్చినప్పుడు కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ పడుతుంది. చూడండి, ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి ఇట్లా డిజైనర్ పళ్ళులా వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ క్రీమ్ కలర్ ఉంటుంది.
క్రీమ్ కలర్ ఇచ్చారా? ఇప్పుడు ఇది ఆఫర్ ఎట్లా ఇస్తున్నారు?
ఇది కూడా అంతే madam, only two thousand five hundred, two five.
అంతేనా? Two five. Okay.
ఇంకా మీరు స్టోర్కి వస్తే చాలా కూడా చూసుకోవచ్చు మేడం. నేను అదే చెప్తున్నాను, మీరు స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఎందుకంటే వీడియోలో అన్నీ కూడా చూపించలేం కదా మేడం, వీడియో లెంత్ అవుతుంది, ఎందుకంటే స్టాక్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి అన్నీ కూడా చూపించలేము. ఇంకా వీడియోలో చూపించిన స్టాక్ కూడా చాలా ఉంటుందండి. దసరా కలెక్షన్ అయితే చాలా వచ్చేస్తుంది. మనం ఓన్లీ ఫ్యాన్సీ చూపిస్తామని చెప్పేసి ఫ్యాన్సీ లేదండి, మన దగ్గర పట్టు కూడా ఉంటుంది. పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ పెట్టుబడి ఐటమ్ చాలా కలెక్షన్ ఉంటుంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
అదిరిపోయింది అసలు ఆ డిజైన్. ఏమన్నా ఉన్నాయండి అసలు కలర్స్, ఏం కలర్స్ అసలు. Two five free shipping.
Only two thousand five hundred అంతే.
దాంతోపాటు షాప్కి వచ్చే వరకు ఉంటాయో ఉండవండి ఈ స్టాక్, అంటే డిజైన్స్ మేబీ అయిపోవచ్చు.
ఎందుకంటే నేను డబుల్ డబుల్ తెప్పించాను మేడం. ఇవన్నీ కూడా మనకి two two sets, three three sets కూడా తెప్పించేసాను.
ఉన్నాయా?
స్టోర్కి రండి, స్టోర్కి వస్తే మీకు అయితే స్టాక్ అవైలబుల్ ఉంటుంది. అటు ఆన్లైన్లో వాళ్ళకి అవైలబుల్ ఉంది, స్టోర్కి వచ్చిన వాళ్ళకి కూడా స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
సూపర్ కదా బ్లాక్ అసలు. ఈ క్యాటలాగ్ అన్ని కలర్స్ ఇట్లా అయిపోయినాయి మొత్తం.
మనకి ఈ బ్లాక్లో త్రీ కలర్స్, ఆరెంజ్లో త్రీ కలర్స్, అట్లా అన్ని కూడా మనకి డబుల్ ఆర్ త్రిబుల్ సెట్స్ తెప్పించాను. ఇది చూడండి మేడం, ఇది కూడా చాలా హైలైట్ అండి, చాలా బాగుంటుంది మనకి సెల్ఫ్ డిజైన్,
సెల్ఫ్లో డీసెంట్గా లుక్ అట్లా కావాలనుకుంటే మాత్రం ఇట్లా ట్రై చేయొచ్చు. హల్దీ ఫంక్షన్స్కి కూడా సూపర్ ఉంటుందండి ఇది. బ్లౌజ్ మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం. సో చూడండి ఎంత బాగుందో శారీ.
మీరు మార్కెట్లో సెర్చ్ చేయండి, ఈ ప్రైస్కి ఇవ్వరండి, ఎవరు ఇవ్వరు.
ఎవరు కూడా ఇవ్వరు మేడం, ఏ షాప్ వాళ్ళు కూడా ఈ ప్రైస్కి అయితే ఎవరు కూడా ఇవ్వరు. చూడండి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. మనకి దీంట్లో త్రీ సెట్స్ వచ్చేస్తాయి, మొత్తం మనకి ఫోర్టీన్ పీసెస్ అట్లా వచ్చేస్తాయి. దీంట్లో చూసుకోవచ్చు, ఇది ఒక కలర్ కాంబినేషన్, మల్టిపుల్ కూడా ఉంది మేడం.
ఎల్లో కూడా మల్టిపుల్ కావాలంటే ఉన్నాయి. త్రీ కలర్స్ అన్నారు కదా.
ఇంకోటి వచ్చేసి మనకి why three colours.
Okay.
పింక్ ఇట్లా చూడండి, మనకి అన్ని డబుల్ త్రిబుల్ అట్లా సెట్స్ వచ్చేస్తాయి.
డబుల్ డబుల్ వచ్చాయి కలర్స్.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. అన్ని కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉంది స్టాక్ అయితే. మీరు ఇంకా స్టోర్కి రావడం ఒకటే లేట్ ఉంది. చూడండి,
లావెండర్ సూపర్ కదా అసలు.
మిడిల్ అంతా కూడా బర్డ్స్ డిజైన్ ఉంటుంది మేడం ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా కొత్త కలర్స్. ఆరెంజ్.
అంటే కొత్త కలర్స్ కూడా కావాలనుకుంటాం కదా మనము, దానికి తగ్గట్టే కొత్త కొత్త కాంబినేషన్స్ అయితే తీసుకున్నారు. దసరా సీజన్లో అసలు రేట్స్ తగ్గించనే తగ్గించారు. కొత్త క్యాటలాగ్స్ రిలీజ్ అయినప్పుడు
ఏ షాపులో అయినా కూడా మనకి రేట్స్ పెంచి అమ్ముతారండి. మనం ఏంటంటే ఆఫర్లు ఇస్తున్నాం. ఈ మనకి అన్ని కూడా కొత్త స్టాక్, సెట్ వైజ్ ఉన్న స్టాక్ మీద కూడా ఆఫర్లు ఇస్తున్నాను. ఇంకా మీరు మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్ మీరు ఎక్కడ ఏ మార్కెట్లో ఇవ్వరు, ఏ షాప్లో కూడా ఇవ్వరండి. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో.
ఇంకొక వెరైటీ చూద్దాం ఇక.
ఇంకొక వెరైటీ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో మనకి మీనాకారి బూట వచ్చేస్తుంది కూడా, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది మేడం.
వీవింగ్ స్టైల్ కూడా నీట్గా క్లాత్ పట్టుకుంటే ఇంకా అర్థమవుతుంది కదండి ఏది ప్రీమియం ఏది ప్యూరిటీ అని.
ఇది ఏంటంటే మనకి ప్యూర్ కదా మేడం, ప్యూర్ కాబట్టి మనకి ఎంత కూడా క్లియర్గా ఉంటుంది అంతా. ఇది వచ్చేసి మనకి పళ్ళు కూడా డిజైన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
దీంట్లో కూడా మనకి three or four colours available ఉన్నాయి. ఇది కూడా జస్ట్ మనకి only two thousand five hundred. చూడండి ఆరెంజ్.
జనరల్గా ఏ డిజైన్ గ్రాండ్గా ఉంటుందో, ఏది మీనాకారి వస్తుందో అది రేట్ కొంచెం ఎక్కువ చెప్తారు. మీరు అట్లా చెప్పట్లేదు అసలు.
అట్లా లేదు మేడం, మనకి ఏదైనా కూడా sari only two thousand five hundred reasonable price. ఎందుకంటే షాప్కి రావాలి కస్టమర్, ఈ కలెక్షన్ చూసి మనకి షాప్కి రావాలి అట్లా. ఇది చూడండి, ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది వామ్ సిల్క్ పట్టు వచ్చేస్తుంది. ఇదైతే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేస్తారు మేడం. మనకి only just two five, two thousand five hundred.
two five మాత్రమే. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. గ్రీన్ మ్యాంగో, రా మ్యాంగో అట్లా అంటున్నాం కదా, అట్లాంటి పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది.
బ్లౌజ్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం.
మంచి పింక్కి పర్పుల్ ఇచ్చారు. ఆ తర్వాత చూసుకుంటే ఇది
ఇదండి, ఇది కూడా మనకి ఇంకొక సెల్ఫ్లో మనకి డిజైనర్ బార్డర్ ఉంటుంది, చాలా క్లాసీ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. ఇది కూడా శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
బార్డర్
దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇదండి కలర్స్.
పింక్ అట్లాగే బాగున్నాయండి క్యాటలాగ్స్ ఇందులో కూడా.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, ఎందుకంటే వీడియోలో మనకి లెంత్ అయిపోతుంది, అన్నీ కూడా ఓపెన్ చేయలేం కాబట్టి మీరు స్టోర్కి వస్తే మీరు ఎక్కువ చూసుకోవచ్చు అనమాట.
ఇలా చూపించడం అంతే.
అసలు
బార్డర్ అయితే హైలైట్ ఉంది సెల్ఫ్లో.
మీకు ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను మేడం. ఇది చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటుంది అంటే మనకి పట్టు శారీస్ వస్తాయి మేడం, ఆ విధంగా ఉంటుంది.
నాకు అదే గుర్తొచ్చింది ఆ పింక్ అది చూడగానే.
చూడండి, ఓకే,
లైట్ వెయిట్ పట్టు వస్తాయి కదా సెల్ఫ్ బార్డర్తో, సేమ్ అట్లా అనిపించింది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం, అసలు ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మార్కెట్లో అయితే మీకు ఈజీగా five thousand five hundred sale చేస్తాను మేడం. చూడండి చాలా సాఫ్ట్ ఉంది క్లాత్.
అంటే ట్రెడిషనల్గా మనకి కను ఒక అప్పుడు ఉండేటువంటి చీరలు అట్లా
ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ వస్తుంది కదా మేడం, ఆ టైప్ ఆఫ్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు. మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న బూట ఉంది మేడం.
ఆహాహా.
ఇది బ్లౌజ్, ఇది చూడండి చిన్న బూట వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా జస్ట్ మనకి only two thousand five hundred, shipping కూడా ఫ్రీ షిప్పింగ్. కలర్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి మనకైతే. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేట అండి, పీవీటీ మార్కెట్, ఐడియా ఉంటుంది చాలా మందికి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది సుమాంజలి సిల్క్స్.
చాలా మంది కస్టమర్స్ కూడా నోటెడ్ అయిపోయింది మేడం. ఇంకా సుమాంజలి అని చెప్పేసేసరికి మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అసలు పేమెంట్ నెంబర్ కూడా చెప్పాల్సిన పని లేకుండా ఉంటుంది మేడం. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ నెంబర్ అనేది సేవ్ ఉంది కాబట్టి మీ నెంబర్ ఉంది లేని బాబు అసలు పేమెంట్ దానికి చేస్తా అని చెప్పేసి వాళ్ళే అంటున్నారండి, అడ్వాన్స్ అంటున్నారు అసలు.
రెగ్యులర్గా. ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇది కొంచెం కలర్ వేరు ఉంటుంది మేడం. దీనికి దీనికి రెడ్లో మనకి ఇట్లా కొంచెం లైట్ డార్క్ షేడ్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ దీంట్లో only two thousand five hundred. దీంట్లో ఇంకొక హైలైట్ డిజైన్ కూడా ఉంది మేడం, ఇది చూసుకోవచ్చు. అసలు ఇది ఎంత బాగుందంటే మనకి జాల్ వర్క్ అంటారు కదా, ఇదైతే మనకి four thousand five hundred sale చేస్తుంది మేడం. కొత్త డిజైన్ జస్ట్ టూ ఫైవ్లో అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది.
సూపర్ కదా అసలు.
పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఓకే, సేమే ఇది మనకి ఇప్పుడు మీరు ఇచ్చే price.
Same price, same price only two five. దీంట్లో మనకి ఇట్లా కలర్స్ వస్తాయి.
డబుల్ అండి అది.
లేదు కొంచెం బార్డర్స్ కూడా చేంజ్ ఉంటాయి. ఆన్లైన్లో ప్యాక్ చేసుకున్న వాళ్ళకి అంటే బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఈ బాక్స్ ప్యాకింగ్ అయితే రాదండి, జస్ట్ మనం కవర్తో పంపిస్తాము.
అంతే,
ఎందుకంటే బాక్స్ అనేది ప్యాకింగ్ చేయడానికి సరిపోదు కాబట్టి
మళ్ళీ అదొక వెయిట్ ఇంకా ఎక్కువ పడిపో పడిపోతుంది, ఛార్జెస్ ఎక్కువ పడతాయి.
వెయిట్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట. దీంట్లో మనకి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చే మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
దీంట్లో ఇంకొక వెరైటీ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇది ఒకటి మనకి ప్రైస్ చేంజ్ ఉంటుంది. జస్ట్ ఇది మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడతాం. ఇదైతే నార్మల్గా అయితే five thousand five hundred sale చేస్తారు.
Three five.
ఇది కూడా ఆఫర్ లేదు మనకి only three thousand five hundred. మనకి బార్డర్లు వచ్చేసి సాటిన్ బార్డర్ ఉంటుంది మేడం.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ అంటే సెల్ఫ్ డిజైన్లో వచ్చేస్తుంది. ఇట్లా సెల్ఫ్ సెల్ఫ్ బూట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఒక్కటి మాత్రం మనకి three five.
Three thousand five hundred.
Okay,
Black చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్. దీంట్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్.
ఇలాంటి బార్డర్సే ఎక్కువ రన్ అవుతున్నాయి. యా, ఇదొకటి మాత్రం త్రీ ఫైవ్ అండి.
Three five. ఇవి వచ్చేసి మనకి మంగళగిరి శారీస్ మేడం. ఇవి ఇవి కూడా మనకి ఆఫర్లోనే ఇస్తున్నాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి ఈ రోజు వచ్చిన స్టాక్ కూడా చూసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది మార్కెట్లో టూ ఫైవ్ టూ ఎయిట్ అట్లా సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ వచ్చేసి only sixteen fifty madam.
sixteen fifty.
Sixteen fifty sixteen fifty free shipping ఉంటుంది. కలర్స్ మాత్రం చాలా సూపర్ కలర్స్ వచ్చేసి మేడం. దీంట్లో మనకి టూ ఫిఫ్టీ పీసెస్ వచ్చినాయి. రెండు వందల యాభై పీసులు రెడీగా ఉన్నాయి.
Okay,
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ బుక్ చేసుకోవచ్చు. మీరు స్టోర్కైనా విజిట్ చేసి తీసుకోవచ్చు అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్.
contrast.
Colours మాత్రం ఎక్సలెంట్ కలర్స్ వచ్చి free shipping madam.
ఇప్పుడు ఇవి కూడా మనకి free shipping, ఏదైనా ఫ్రీ షిప్పింగ్.
ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇప్పుడు ఇప్పుడు షాపింగ్ చేస్తుంటేనే ఇంకా బ్లౌజులు కుట్టించుకొని ఇవన్నీ చాలా దగ్గరకు దగ్గరకు వచ్చేసింది కదా మనకి.
ఎందుకంటే మనకి శారీస్కి ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్, ఫాల్ స్టిచ్చింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ముందే తీసేసుకోండి ఇవన్నీ కూడా.
అవును, అవన్నీ
ఎందుకంటే మనకి చాలా తక్కువ మేడం ప్రైజెస్. ఈ ప్రైజెస్లో మళ్ళీ స్టాక్ దొరకాలని కూడా దొరకకపోవచ్చు.
మెయిన్. ఈ డిజైన్స్ ఈ ప్రైస్లో రావడం కష్టం. కొంచెము దగ్గరకు వస్తున్న కొద్దీ అసలు డిజైన్స్ కూడా దొరకవు, అయిపోతుంటుంది.
ఎందుకంటే స్టాక్ అనేది అయిపోతుంటుంది మేడం అట్లా. మీరు తీరా పండగ దగ్గరకు వచ్చేసరికి కూడా స్టాక్ అనేది ఉండకపోవచ్చు అనమాట.
ఇప్పుడే మేము షాప్స్కి వెళ్తుంటే జనాలు బాగుంటున్నారు, కష్టం.
కస్టమర్స్ చాలా వస్తున్నారు మేడం ఇప్పుడు కూడా. మనం ఇప్పుడు ఎందుకంటే టైం లేకుండా ఈ టైంలో చేస్తున్నాం మేడం. అసలు డే టైం అంతా కూడా డే టైం అంతా కూడా షాప్లో రష్ ఉంటుంది కాబట్టి నైట్ టైంలో చేయడం అవుతుంది.
నైట్ టైం మేము షూట్ చేస్తున్నాం. ఎందుకంటే మీకు డిజైన్స్ చూస్తే ఈ స్టోర్కి రావాలి, ఇక్కడ ఇవి ఉన్నాయని మీకు ఈజీ అయిపోతుంది కదండి, అందుకని. సో కొత్త డిజైన్స్ అన్నీ కూడా మీరు మన ఛానల్లో హ్యాపీగా చూడొచ్చు, నచ్చినవి కొనొచ్చు.
దస్ మినిట్ కాల్ చాలా ఉంది.
సో ఇవన్నీ కలర్స్.
టూ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి మేడం దీంట్లో. ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని కొంచెం ఉన్నాయి స్టాక్ అయితే మీరు స్టోర్కి వచ్చేసేయండి. దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనకి ఈ పైథాని చూడండి. ఇది మనకి టస్సర్లో పైథానీ మోడల్ ఉంది. ఇది కూడా చాలా సేల్ ఉంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
Tussar fabric Paithani weaving బాగుంది నీట్గా, రెడ్ కలర్.
tussar fabric. మనకి ఈ బార్డర్ కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది మేడం. పైథానీ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా చాలా మనకి డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, అబ్బా హ్యాండ్స్కి కూడా బాగా ఇచ్చారు, స్లీవ్స్కి.
హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది.
కలర్స్ చూద్దాం. ఎంత అండి ఇప్పుడు ఇది?
ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ మేడం, ఆఫర్లో ఇస్తున్నాం. జస్ట్ ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అంతే.
Sixteen fifty.
Sixteen fifty ఇలా కలర్స్ వస్తాయి.
ఎవరికి ఏది నచ్చినా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మన ఇష్టం.
దీంట్లో కూడా మనకి ఒక ఫిఫ్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
యాభై పీసులు అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మీకు ఇంకొకటి లేటెస్ట్గా వచ్చింది మేడం. ఇది ఈ రోజు వచ్చిన స్టాక్ కూడా మనకి గ్యాప్ బోర్డర్లో పట్టులా ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ లా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఎంత కూడా శారీ ఉంటుంది. టూ సైడ్స్ మనకి గ్యాప్ బోర్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది మేడం. లైట్ బేబీ పింక్కి మనకి డార్క్ పింక్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. పళ్ళు కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇది పళ్ళు. దీంట్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి only sixteen fifty madam.
Sixteen fifty.
Sorry, ఇది seventeen fifty madam.
ఆహా, ఓకే ఓకే,
Paithani sixteen fifty, ఇది సెవెంటీన్ ఫిఫ్టీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూసుకోవచ్చు.
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
Seventeen fifty seventeen fifty free shipping అండి.
అన్ని gap border
మీరు ఎందుకంటే బుక్ చేసుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే మనకు మినిమం సారీ వెళ్ళాలంటే ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది కాబట్టి మీరు తొందరగా బుక్ చేసేసుకోవచ్చు.
రీచ్ అవ్వడానికి.
ఎందుకంటే స్టోర్కి దగ్గరలో ఉంటే మీకు పండుగ టూ త్రీ డేస్ ఉన్నా కూడా వచ్చి తీసుకెళ్ళవచ్చు అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే మాత్రం మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. మీకు వన్ వీక్ లోపు వచ్చేస్తుందండి శారీ అయితే. మనకి నారాయణపేట పట్టు శారీస్ మేడం ఇవి. మనకి ఈ పళ్ళు వచ్చేసి పైథాని పళ్ళు ఉంటుంది. ఈ విధంగా చూసుకోవచ్చు. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. బూటా ఇట్లా వచ్చేస్తుంది, అంతా కూడా వీవింగ్ బూటా ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది మార్కి మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా సేల్ చేస్తున్నారు మార్కెట్లో. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ వచ్చేసి only two thousand eight fifty madam.
Two thousand eight fifty.
Two thousand eight fifty free shipping ఉంటుంది. చూసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి. మనకి పట్టులో కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు చెప్పినట్టు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకి ట్వంటీ థౌసండ్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ కండి. ఎందుకంటే ఇప్పుడు మనకి అన్ని కూడా పండుగ వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్లీ మనకి త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ నుంచి కట్టుకుంటారు కాబట్టి శారీస్ అనేది అన్ని శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. మీరు ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి.
పర్పుల్లో చూడండి, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అన్నారు.
Two thousand eight fifty madam.
అంటే జెన్యూన్ సేల్ అనేది మనకు కూడా అర్థమవుతుంది కదండి, ఏ ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది, ఎంత కాస్ట్లో ఇస్తున్నారు అని మనకి ఐడియా వచ్చేస్తుంది. సో మీరు కూడా చెప్పాలి, స్టోర్కి రండి, క్లాత్ ఫీల్ అవ్వండి, సో ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట మనకి.
ఎందుకంటే కస్టమర్స్ కూడా బాగా అలవాటు అయిపోతున్నారు. ఎందుకంటే అసలు స్టోర్కి వస్తున్నారు, ఆన్లైన్లో కూడా మనం ఆఫర్ వీడియో చేసినా ఇట్లాంటి వీడియో చేసినా కూడా మనకి ఆన్లైన్లో కూడా చాలా తీసుకుంటున్నారు మేడం. అసలు ఒక నమ్మకం అయిపోయింది మేడం. ఎందుకంటే సుమాంజలి అంటే ఇంకా జెన్యూన్ ఉంటుంది, ఏదైనా కూడా రేట్ అయినా క్వాలిటీ అయినా కూడా డిజైన్స్ అయినా కూడా కొత్త డిజైన్స్ ఉంటాయి, రేట్ కూడా తక్కువ ఉంటాయని వాళ్ళకు కూడా ఐడియా వచ్చేసింది. అసలు చాలా వెళ్తున్నాయి మేడం ఆన్లైన్లో. మనకి ఏ వీడియో చేసినా కూడా ఆఫర్ వీడియో చేసినా ఇట్లాంటి వీడియో చేసినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. చూడు
పీచ్ కలర్, పీచ్కి గ్రీన్, అలాగే కనకాంబరం అండి, బాగుంది.
పీచ్ కలర్.
ఇవి రిచ్ పళ్ళు ఉన్నాయి మేడం. ఇవి పైథానీ పళ్ళు కాదు, కొన్ని చూసుకొని మీరు బుక్ చేసేసుకోవచ్చు.
కొన్ని పైతని, కొన్ని కంచి స్టైల్.
కొన్ని రిచ్ పళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్.
సో ఇట్లా అనమాట. చూసారు కదా కలెక్షన్, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. ఇక వెంటనే స్టోర్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.